ఉండే హైకమాండే మా telangana congress ను పాడు చేస్తుంది, పైరవి చేసుకున్న వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకి అది చేస్తుంది. ఇప్పుడు ఈయన గత రెండేళ్ల నుంచి కౌన్సిల్ మెంబర్గా ఉన్నాడు. ఒక ఐదారు సార్లు కూడా కౌన్సిల్ రాలేకపోయింది. అది కూడా పదకొండు గంటల తర్వాత మీ అందరికీ ఎరికే. ఆయనను తీసుకొచ్చి opposition leader leader of opposition చేయగలుగుతాడా? అటువంటి పరిస్థితి ఉన్నది కనుక బాగుండదు. పైగా ఒక్కొక్కరికి పది, నిన్న నా ఇంటికి పది లక్షలు పంపిండు, చెక్కు పంపిండు, వాపస్ చేసిన మనిషినిచ్చి పంపిండు, కోప్పడి పంపిన. అట్లా పైసలు పెట్టి అది చేసి పార్టీని ఇంకేం చేస్తారండి? మేము ఒక ఎనిమిది పది మందిని కలిసి ఒక వ్యక్తి పేరు చెప్పినామే,
సార్ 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 మీరు ఎవరికి ఎవరికి ఏమన్నారు? ప్రజాస్వామ్యం ఎందుకైనా సార్?
ఆయనకు వద్దన్నాం, ఆయన పరిస్థితి డిస్క్వాలిఫికేషన్ ఏందో చెప్పినాం అంతే. ఇంకెవరైనా మీరు అది చేసి పెట్టిందని చెప్పినాము, చెప్తే ఏంలే, ఆమెనే డిస్క ఆయననే డిస్క పేరు ప్రకటించిండు. ఆయన చేసే పరిస్థితే లేదు. పార్టీ ఊకిపోయి కేసీఆర్ సరెండర్ అయితే సంతోషం, telangana వచ్చిన సంతోషం అన్న ఉండాలి కదా. మళ్ళీ ఆడ రాజముఖాలే పరిస్థితి ఉన్నది. ఎందుకు పనికిరాని బాపతులను పట్టుకుని ప్రతిపక్షంగా ఏముంటామండి? మరి
మీరు మీరు యాక్షన్ ప్లాన్ ఏంటి? అంటే పార్టీ రాజీనామా చేస్తారా?
యాక్షన్ దాన్ని ఆలోచిస్తాం మేము. ఐదు ఏడెనిమిది మంది పది మంది ఉన్నాం, మెజార్టీ ఉన్నాం మేము. మా మెజార్టీని కాదని ఏదో ఒపీనియన్ తీసుకొని దిగ్విజయ్ సింగ్ గారు ప్రకటించారు.